విజయనగరం జిల్లాకు రెండు జాతీయ స్థాయి అవార్డులు వచ్చాయన్న మంత్రి కొండపల్లి. జాతీయ స్థాయిలో ఆత్మనిర్భర్ సంఘటన రెండు వేల ఇరవై నాలుగు అవార్డులకు విజయనగరం జిల్లాలోని గంట్యాడ, రాజాం మండల మహిళా సమాఖ్యలు ఎంపిక కావడం మన రాష్ట్రానికి గర్వకారణమని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ విజయం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మహిళలు, పేదల అభ్యున్నతికి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అంకిత భావానికి నిదర్శనంగా నిలుస్తోందని ఆయన అన్నారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎన్ఆర్ఎల్ఎం నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్లో ఆంధ్రప్రదేశ్కి రెండు అవార్డులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా గడిచిన సంవత్సర కాలంలో నేషనల్ లైవ్లీహుడ్స్లో ప్రధానంగా మన రాష్ట్రానికి విజయనగరం జిల్లాలో రెండు మండలాలు మొదటి మొదటి స్థానంలో, మూడో స్థానం ఇవ్వడం జరిగింది. మనందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎక్కడికి వెళ్ళినా లైవ్లీహుడ్స్ అనేది గ్రామీణ ప్రాంతానికి తీసుకువెళ్ళాలి, ఆర్థిక అభివృద్ధి అనేది వాళ్ళ కుటుంబాలకు తీసుకురావాలని చాలా ప్రయత్నిస్తున్నారు. గడిచిన సంవత్సరం కాలంలో ఎన్నో ఎంఓయూస్ చేసుకున్నాము, ఎంతోమంది మహిళలకి అవకాశాలు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఈ వచ్చినటువంటి అవార్డ్స్ ఆత్మనిర్భర్ సంఘటన అవార్డు ఏదైతే కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఇచ్చారో అది రేపు పదో తారీఖున, జూలై పదో తారీఖున న్యూఢిల్లీలో ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది.